హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే నేను పొటాటో అండ్ ములక్కాయ కూర అయితే వండుతున్నాను, బంగాళదుంప ములక్కాయ కూర. ఫస్ట్ అయితే ఒక ప్యానం పెట్టుకోండి అండ్ ఆయిల్ ఆయిల్ వేసుకొని నెక్స్ట్ అయితే ఆనియన్స్, ఒక టమాటో. మా ఇంట్లో అయితే ఒక టమాటో ఉంది, సో అదే వేసుకుంటున్నాను నేను. మీ ఇంట్లో రెండు కానీ మూడు కానీ ఉంటే వేసుకోవచ్చు. కర్రీ అప్పుడు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అండ్ ఒక పచ్చిమిర్చి అయితే వేసుకోండి, కొంచెం ఉప్పు అండ్ పసుపు కూడా వేసేసుకోండి. బాగా కలుపుకోవాలన్నమాట మొత్తం అంతా. దీంట్లో గైస్ ఒక సీ సీక్రెట్ ఉందని చెప్పేసి తమ్నైల్లో పెట్టాను కదా, ఆ సీక్రెట్ అనేది రివీల్ చేస్తాను ఇప్పుడు లాస్ట్కి. చూస్తూ ఉండండి, వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం ఉడికించుకొని తిప్పుకుంటూ ఉండండి మధ్యలో. ఇదిగోండి, ఇలా మధ్యలో ఎలా అయితే తిప్పుకుంటూ ఉండండి. నా కెమెరా ఒక దగ్గర సరిగ్గా లేదు, ఏమనుకోకండి. నాకు ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కాక ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క చోట పెడుతూ ఉన్నాను నా కెమెరాని అయితే. సో ఇప్పుడైతే చెప్పాను కదా బంగాళదుంపను ములక్కాయ కూర వండుతున్నాను అనేసి, అవి మెయిన్ అవే కదా, అవి అయితే వేసేసుకోండి. ఇప్పుడు నా స్టైల్లో అయితే వండుతున్నాను, మీరు ఎలా వండుతారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. లైక్ లైక్ కూడా చేయండి. ఇప్పుడు కొంతసేపు సిమ్లోనే పెట్టుకోండి, హైలో అసలు వద్దు. కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోండి. బాగా బాగా మిక్స్ చేసేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది కర్రీ, కింద అడుగు అంటుంది అనమాట. ఒకసారి పొటాటోని మొత్తం చెక్ చేయండి అనమాట. ములక్కాయ కానీ బంగాళదుంపని కానీ చెక్ చేసుకొని. ఇక్కడైతే నేను అన్నం కూడా పక్కన పెట్టేసేసాను. మొత్తం చక్కగా రెండు అయిపోయిన తర్వాత తినొచ్చులే అని చెప్పేసేసి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకొకసారి చూసుకుంటున్నాను నేను. మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, కొంచెం ఉడకాలని చెప్పేసి ఇంకా మళ్ళీ తిప్పుతున్నాను. దీంట్లో ఒక సీక్రెట్ ఉండిద్ది అన్నా కదా, మీకు చెప్తాను నేను. నేను కింద అయితే యాడ్ చేయలేదు, కొన్ని కొన్ని మెయిన్ ఏమేమి ఉన్నాయో యాడ్ చేశాను నేను. దీంట్లో ఏం సీక్రెట్ అనేది చెప్తాను. ఫస్ట్ కారం వేసుకోండి. ఈ గ్లాస్ ఉంది కదా ఇది, ఆ గ్లాస్తో అయితే ఫస్ట్ వన్ గ్లాస్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. అప్పుడు గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. మరీ గ్రేవీ గ్రేవీగా ఉంటే తినలేము మనము. ఇదిగోండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, బాగుంటుంది. నేను ఇప్పుడు వేసిన నేను ఇప్పుడు వేసింది ఏంటంటే మునగాకు పొడి ఇంకా కరివేపాకు పొడి. అవి ఇంట్లో మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి అవి. మా అమ్మ ఎప్పుడూ స్టోర్ చేసి అయితే పెట్టుకుంటుంది. మేము అన్ని కర్రీస్లో కూడా వేసుకుంటాము. ఇక్కడైతే కర్రీ అయిపోయింది అనమాట టోటల్గా. ఇదే సింపుల్గా నేను కర్రీ వండింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా తప్పులు చేశానేమో కామెంట్ చేయండి. Subscribe to my channel.